అందరికీ నమస్కారం కార్యక్రమ నిర్వాహకులు ఆప్త మిత్రులు నరేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ప్రకాష్ గారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నరేర్ గారు సుభాష్ రెడ్డి గారు కళ్యాణ్ గారు ఇంకా మిగతా మిత్రులు జానకమ్మ గారు అందరికీ నమస్కారం ప్రఖ్యాత చరిత్రకారుడు రామచంద్ర గురుహ ఒక మాట అంటాడు భారతదేశం ప్రపంచంలోకెల్లా అత్యంత ఆసక్తికర దేశం అని ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడో అసంతృప్తి ఒక నిండైన నిస్పృహ కలిగినప్పుడు ప్రజలను ఒక చైతన్యపరిచే ఒక నిర్ణయం జరుగుతుంది ప్రజలు ఇక ఈ దేశంలో మాకు ఏమి అన్యాయం న్యాయం జరగదు ఇక మా బతుకు ఇంతే అనుకున్నప్పుడు ఒక చీకటిలో ఒక కాంతి రేఖలాగా ఒక నిర్ణయం వెలువడుతుంది అట్లాంటి నిర్ణయాలలో వనజీవి రామయ్య గారు లాంటి వాళ్ళను వెతికి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలనే నిర్ణయం కూడా ఒకటి అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే భారతదేశంలో అవార్డులు ఇవ్వడం గుర్తింపు రావడం అణగారిన వర్గాలకు మారుమూల ప్రాంతాల ఉన్న వాళ్లకు చాలా కష్టం అనే ఒక అభిప్రాయం నాటుకొనిపోయింది ఆ విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయంలోని వరలత గారి ఇంకా ఎక్కువ తెలుసు అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడానికే దాదాపు ఒక నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలు ఆగాల్సిన దేశంలో ఇలాంటి రామయ్య గారిని కూడా గుర్తించే ఒక మంచి సందర్భం రావడం నిజంగా ఒక శుభ పరిణామం రామయ్య గారుతో మా నాకున్న అనుబంధం ఏంటంటే నేను మైబాద్లో ఖమ్మంలో జర్నలిస్ట్గా పనిచేసినప్పుడు వారు చిన్న సైకిల్ మీద చెడిపోయిన సైకిల్ మీద మొక్కలు పెట్టుకొని నాటుకుంటా పోయేది వెనుక ఆ మొక్కలకు మళ్ళా దారేంట నీళ్ళు దొరికితే దొరుకోవని క్యాన్లలో వాటర్ పడుకొని మొక్క నాటి ఆయనే నీళ్లు కూడా పోసుకుంటూ పోయేది పాప మేము కూడా అప్పుడు ఇంకా చెప్పేది ఇరవై సంవత్సరాల క్రితం ముచ్చట మేము చిన్న చిన్న వార్తలు రాస్తే జోన్ పేజీలల్లో డివిజన్ పేజీలలో మాత్రమే వార్తలు వచ్చేది మేము మేనేజ్మెంట్ మేనేజ్మెంట్తో పంచాయతీ పెట్టుకునేది ఎవరో సుందర్లాల్ బాబున గురించి ఎవరో మేధా పట్కర్ గురించి చెప్తారు మన రాష్ట్రంలో మన రామయ్య గారు అన్నారు ఆయన బాగా పనిచేస్తాడు ఇది మెయిన్ పేజీలు ఎందుకు వేయరు ఫస్ట్ పేజీలు ఎందుకు వేరు అంటే ఏ కి వార్త ఎవరిదవుతాయని పక్కన పెట్టేది అంటే మన దగ్గర ఉన్న మనిషిని మనం గుర్తించలేని పరిస్థితిలో మనం ఉంటే ఒక కేంద్ర ప్రభుత్వం ఒక మారిన పరిస్థితిలో గుర్తించినాకనే మనం గుర్తించాల్సిన పరిస్థితి రావడం నిజంగా దురదృష్టకరం అయినప్పటికీ వాస్తవంగా రామయ్య గారికి పద్మశ్రీ అంటే ఏందో తెలియదు పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత కూడా ఏం పద్మశ్రీ అంటే పద్మశ్రీ రాకముందు నుండి పిచ్చి రామయ్య అనేది పద్మశ్రీ వచ్చినాక మాత్రం నమస్తే పెడతాను మంచి రామయ్య అంటారు గది ఒకటే మార్పు జరిగింది నా జీవితంలో పద్మశ్రీతో నా ఆయన సార్ పిల్ల రాలేదు ఇంకా నా కుటుంబం ఏం బాగుపడలేదు అన్నాడు అంటే ఒక గుర్తింపు ఆయనకు వచ్చింది పద్మశ్రీ వల్ల కానీ భారతరత్నం వల్ల కానీ ఇలాంటి ఆర్థిక ప్రయోజనం కానీ ఎలాంటి రిజర్వేషన్ కానీ ఎలాంటి సదుపాయాలు కానీ ఉండవు కేవలం ఒక గుర్తింపు ఆ గుర్తింపు వల్ల ఆయన చేసిన సేవల వల్ల భావితారాలు కూడా స్ఫూర్తి పొందాలనేదే ఒక ఉద్దేశం తప్ప ఇంకేం కాదు సుందర్లాల్ బహుగుణ రాంటి వాళ్ళు మేధా పాటకర్ వాళ్ళు వాళ్ళు పోరాటం చేస్తే తేరీ డ్యామ్ ఆగలేదు నర్మదా డ్యామ్ ఆగలేదు కానీ వాళ్ళు చేసిన పోరాటం తర్వాత భారతదేశంలో అనేక పాలసీలు వచ్చినాయి పర్యావరణాన్ని కాపాడడానికి ఒక డ్యామ్ నిర్మాణానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ట్రైబల్స్ నిరాశ్రయులు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే ఒక గొప్ప పాలసీలు వచ్చినాయి అట్లే వనజీ రామయ్య గారి లాంటి వాళ్ళ కృషి వల్ల ఇవాళ మనం చూస్తున్న ఐపీఎల్ మ్యాచ్ లో క్రికెట్ లో కూడా ఒక డాట్ బాల్ పడితే ఐదు వందల మొక్కలు నాటి ఒక నిర్ణయం బీసీసీఐ తీసుకున్నది అంటే ఒక్కొక్క వ్యక్తి చేస్తున్న పని కృషి వ్యవస్థకు ఉపయోగపడుతుంది అలాంటి వ్యవస్థకు ఉపయోగపడ్డ వనజీని రామయ్య గారు మనందరికీ ఆదర్శం ఈ సందర్భంగా మనందరి నాయకుడు ఆప్తులు హరీష్ రావు గారికి ఒక ప్రత్యేక విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే వనజీ రామయ్య గారి స్ఫూర్తిగా హైదరాబాద్ లో ఉన్న ఏదైనా ఒక ప్రముఖ పార్కుకు ఇప్పుడు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీని మార్చి ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీని మార్చింది ప్రభుత్వం అట్లనే కేబీఆర్ పార్క్ కానీ ఇంకే పార్క్ కానీ లేకుంటే ఇంకే పేరు పెట్టని బయోడైవర్సిటీ పార్క్ కానీ వనజీవి రామయ్య గారి పేరు పెట్టే విధంగా మీరు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని ప్రత్యక్షంగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్